రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సర్కార్ ఏందా? కాంగ్రెస్ సర్కారు. మరి ఇక్కడ ఏం చెప్తున్నారు? రీల్స్ సర్కార్ అట. రీల్స్ సర్కార్ అంటే, రీల్స్ అంటే ఏంటి? అక్కడ ఇక్కడ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి రీల్స్, దాన్ని రీల్స్ సర్కార్ అంటారు. జనంలో కంటే రీల్స్లోనే ఎక్కువగా పనిచేస్తూ ఉన్నారట ఈ ముగ్గురు. ఇక్కడ సీతక్క, భట్టి విక్రమార్క, ఇక కోమటిరెడ్డి. కోమటిరెడ్డి గమ్మతి డైలాగులు, వాటరు నీళ్లు కలవడం వల్ల మొత్తానికి ఏది ఎస్ఎల్బిసి టన్నల్లో చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అందులో వాటర్ నీళ్ళు ఒక దగ్గర కలిసినాయి, వాటర్ నీళ్లు అని చెప్తా ఉన్నాడు. ఏ రకంగా చెప్పిండో కోమటిరెడ్డి నోట్లే మొన్న పైపులు పెట్టాలని చెప్పారు. కోమటిరెడ్డి నోట్లే పైపులు పెట్టాలి. ఆ డ్రి ఆడికి మరి ఏం తీసుకొని వస్తుండో ఏమో మరి. కోమటిరెడ్డి నోట్లో పైపులు పెడితే కానీ వాటర్ నీళ్ళ సంగతి తెలియదు ఇక. జనంలో కంటే రీల్స్లోనే ఎక్కువ కనిపిస్తున్నారట. డిప్యూటీ సీఎం మంత్రులది అదే దారి. వైరల్ అవుతున్న సీతక్క, కోమటిరెడ్డి బ్రదర్స్ రీల్స్. ఇక విమర్శల పాలవుతున్నటువంటి నేతల తీరు. ప్రజల్లో ఉండాల్సిన ప్రభుత్వం ఇక ఇన్స్టాగ్రామ్స్ రీళ్లలో ఉంటోందన్నటువంటి అంశం ఇక చర్చ జరుగుతోందట నిత్యం. ఇక ప్రజల ప్రజల సమస్యపై పోరాడాల్సినటువంటి నాయకులు రీల్స్ చేసుకుంటూ కాలం గడిపేస్తున్నారు. వాళ్ళు రీల్స్ ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టం. రాష్ట్రంలో నాలుగు కోట్లకి ఎక్కువనే ఉన్నారు ప్రజలు. నాలుగు కోట్ల మందికి, నాలుగు కోట్ల పైన ఉన్నటువంటి ప్రజలందరితో మాట్లాడాలంటే చాలా కష్టం. అందుకే రీల్స్లో కనబడతా ఉన్నారు వీళ్ళు. ఏ విషయంలోనైనా రీల్స్లోనే కనబడతారు వీళ్ళు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇట్లా పట్టుకుంటే ఈ ఎండ్ల ఎండ్ల చూసినా వీళ్ళ ముఖాలే కనబడుతున్నాయట. రీల్స్లో పనిచేయడమే, రీల్స్లో పనిచేస్తున్నారు వీళ్ళు. ఎక్కడికి వెళ్ళినా ఓ ఇన్స్టా రీల్ ఇక చేసుకోవడం వారికి ఇక పరిపాటి అయ్యిందన్నటువంటి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రీల్స్ చేసుకుంటున్న వారిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క, కోమటిరెడ్డి బ్రదర్స్ ఇక పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయట. సోషల్ మీడియాలో తమదైనటువంటి ముద్ర వేసేందుకు కూడా ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ల ఇన్ఫ్లుయెన్సర్లను కూడా తలదన్నే వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు ఎత్తుతా ఉన్న విమర్శలు వస్తూ ఉన్నాయట. ఇగో ఈ రకంగా రీల్స్ చేస్తూ ఉన్నారు. రీల్స్కే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి మొత్తానికి సీతక్క, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి రీల్స్కే ప్రాధాన్యత. ఇంకా మిగతాది ఎక్కడున్నదే? ఇంకా ప్రాణాలు పోతుంటే చేపల కూరతో దావత. ప్రాణాలు పోతా ఉంటే చేపల కూరతో దావత్ చేసుకుంటా ఉన్నారట. ఎవరా చేపల కూరతో దావత్ చేసుకునేది? ఎక్కడున్నది ఇక్కడ? ఇగో విద్యార్థులు విద్యార్థులను పస్తులు ఉంచడమే ప్రజాపాలన. రేవంత్ సర్కార్ పైన కేటీఆర్ ఫైర్. ప్రజాపాలన ప్రజాపాలన అంటే విద్యార్థులను పస్తులు ఉంచడం. ఇక ప్రజలు అధికారం ఇచ్చింది ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చేసుకోవడానికే. ప్రజలు అధికారం ఇచ్చింది ఎందుకు? ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకోవడానికి.
అన్నట్టుగా అనిపిస్తుందట మొత్తానికి. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం రీల్స్ ఇక సర్కార్ అన్న విమర్శలు కూడా ఇక మూటగట్టుకుంది మూటగట్టుకుంటుంది. క్యాబినెట్లో రెండుగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ మధ్య ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఓ మంచి ఓ మంచి బీజిఎం పెట్టి మరీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారట, మంచి బీజిఎం పెట్టి. ఇక ఆఖరికి ఎస్ఎల్బిసి ఘటనకు సంబంధించిన రివ్యూ మీటింగ్ విజువల్స్ను కూడా ఇలా ఇన్స్టా రీల్స్లో పోస్ట్ చేయడం విమర్శలకు దారి తీస్తున్నట్టు అంట అంశం. బాధాకరమైనటువంటి సంఘటన ఎస్ఎల్బిసి టన్నల్కి సంబంధించి. అక్కడికి పోయినాక కూడా రీల్స్ పెట్టుకోపోతే మీ ముళ్ళేం బా పోయిందే బాధాకరమైంది. ఎనిమిది మంది గల్లంత అయిపోయారు, వాళ్ళ ఆచూకీ లేదు. అరే మీరు పోతుర్రని అందరికీ తెలుసు, ఆడికి పని పోతుర్రని. వాళ్ళని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. పుణ్యానికి వచ్చిన ప్రభుత్వ సొమ్మును పట్టుకొని, ప్రభుత్వ సొమ్ము కాదు ప్రజల సొమ్మును పట్టుకొని హెలికాప్టర్లో పోతా ఉన్నారు, వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు, వస్తూ ఉన్నారు. మీ ఇంటికెళ్ళి అయితే డబ్బులు పెడతలేరు. ప్రభుత్వానికి కావాల్సిన ప్రభుత్వ డబ్బులే ఖర్చు పెట్టేదంతా, ప్రభుత్వపు డబ్బులే. ప్రభుత్వపు డబ్బులు అంటే మన డబ్బులు, మన డబ్బులే. మనము కరెంటు బిల్లు కడుతున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, ఇవి అవి మనం కట్టే ట్యాక్స్లే వాళ్ళు ఊరేగుతూ ఉన్నారు ఇలా.